రోడ్లో ఉన్న శివసాయి క్షేత్రంలో అయ్యప్ప స్వామి దేవాలయ ప్రధాన జరుగుతుంది. పద్మనాభ నంబూదిరి. నేను దాదాపు 21 సంవత్సరం గొల్లపూడి దేవస్థానంలో ప్రధాన అర్చకుడుగా అన్నయ్య స్వామి తర్వాత నేను అలాగా చేశాను. 2004లో ఈ దేవాలయ ప్రతిష్ట జరిగింది. అప్పుడు నుండి నేను ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులుగా ఛార్జ్ తీసుకొని స్వామివారి నిత్య పూజలు, కేరళ సంప్రదాయ పద్ధతిలో నిత్య గణపతి హోమము, అష్టాభిషేకము, ఉష పూజ, మధ్యాహ్న పూజ, అత్తాళ పూజ కార్యక్రమం జరుగుతుంది.
స్వామి స్వామి.
అలాగే పడి పూజ గుడి ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. నిత్య అన్నదానం కార్యక్రమం దాదాపు 70 రోజులు భక్తుల ద్వారా అదే అందరి సహకరణతో ఈ కార్యక్రమం ముందుగా నిర్వహిస్తుంది. అలాగే నేను కేరళ వాస్తవ్యులే, 41 సంవత్సరం పైన అయింది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో పడి పూజ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఈ నా పడి పూజకి వెళ్తారు.
మీరు పడిపూజకి వెళ్తారండి? పడిపూజకి వెళ్తారు.
చాలా చోట్ల నిన్న కూడా ప్రతిరోజు ఉంటుంది నైట్ పడి పూజ. పొద్దున 3:30కు చేసి నిత్య పూజలు చేస్తారు.
పడి కలిసి పూజ.
అలాగే నా సొంత అన్నయ్య స్వామి గొల్లపూడి ప్రధాన అర్చకులుగా కీర్తిశేషులు నారాయణ నంబూదిరి. అలాగే ఇప్పుడు ఉన్న ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నంబూదిరీలు హయ్యెస్ట్ అదే గా సీనియర్ మోస్ట్ మురళీధర నంబూదిరి అన్నయ్య స్వామి నా సొంత బ్రదరే. నేను కూడా ఇక్కడ 20 సంవత్సరాలు అయింది స్వామి. అలాగే కీర్తిశేషులు గద్దే ప్రసాద్ పావని దంపతులతో ఈ దేవాలయ ధర్మకర్తలు వాళ్ళే. అలాగే ఇప్పుడు ఆ స్వామి లేదు మనతో పాటు. ఈ శివాలయం అలాగే అన్ని దేవాలయం సాయిబాబా, సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, జ్ఞాన సరస్వతి దేవి దేవాలయం, అన్ని కుమారస్వామి దేవాలయం, నవగ్రహములు అన్ని దేవాలయములు ఇక్కడ ప్రతిష్ట చేశాను. నిత్య యాగం కూడా చేస్తున్నారు స్వామి. అలాగే దీనికి ముందు అంటే వేద పాఠశాల కూడా జరిగింది. ఎన్నో వంద మంది పిల్లలు వేదం నేర్చుకున్నారు. ఫారినర్స్ కూడా వచ్చేసి ఈ దేవాలయంలో చాలా యాగాలు యజ్ఞాలు చేపించాను. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. అలాగే శివరాత్రి కూడా మహావిశేషంగా పూజలు జరుగుతుంది. ఈ 41 రోజు మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉండే మండల పూజా కార్యక్రమం అలాగే జరుగుతుంది. భక్తుల ద్వారా కూడా అదే పూజలు చేపిస్తూనే ఉంటుంది. ఇక్కడ మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది. మాలా విరామ అన్నీ ఇక్కడే చేస్తారు స్వామి. అలాగే అదే భక్తులకు ఏమైనా అదే సహాయ సహకరణం కూడా చేయొచ్చు. ఈ నిత్య అన్నదాన కార్యక్రమానికి చాలా విశేషంగా ఉండేది.
అందరూ సహకరించాలని కోరుకున్నాను. అయ్యప్ప సేవా సమితి అదే అందరూ దీంట్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయప్రదం చేస్తున్నారు కోరుకున్నారు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.